చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇంటి వద్ద పార్టీ నేతలు, కార్యకర్తల సందడి నెలకొంది. తమ ఆత్మీయ నేతకు శుభాకాంక్షలు తెలపడానికి ఆరు మండలాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. పుష్పగుచ్చాలు, శాలువలతో పాటు గజమాలలతో ఘనంగా సత్కరించారు. అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెవిరెడ్డి హర్షిత్ రెడ్డిని కూడా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సరం కలిసి రావాలని, అక్రమ కేసుల నుంచి కడిగిన ముత్యంలా బయటకు రావాలని YSR Congress party నాయకులు, కార్యకర్తలు కోరుకున్నారు. ఎవరు ఎన్ని బాధలు పెట్టినా చెవిరెడ్డి కుటుంబానికి అండగా నిలబడతామని భరోసా కల్పించారు. నూతన సంవత్సరంను పురస్కరించుకుని గురువారం తనకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన పార్టీ నేతలు, కార్యకర్తలకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆత్మీయ విందును ఏర్పాటు చేశారు. అందరితో అభిమానంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తనను కలిసేందుకు వచ్చిన వారందరి జీవితాల్లో కొత్త సంవత్సరం సుఖ సంతోషాలు తీసుకురావాలని ఆకాంక్షించారు.